మార్కండేయుడు? చంద్రశేఖరం ఆశ్రయే, చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తే మమ నన్ను యమహ యముడు కిం కరిష్యతి ఏం చెయ్యగలడు? నేను శివుణ్ణి పట్టుకున్నాను, ఈ యముడు నన్నేం చేస్తాడు? ఆ యముడు ఏం చేస్తాడని కదా వై అని ఒక పదం వాడారు. కిం కరిష్యతి వై యమహ, ఆఫ్టర్ ఆల్ నువ్వేం చేయగలవరా యమ అన్నాడు ఏకంగా. ఆ వై అనేదానికి అంత ఫోర్స్ ఉందన్నమాట. అంటే యముణ్ణి తీసిపారేయగలిగే శక్తి ఎలా వచ్చింది మార్కండేయుడికి అంటే శివుణ్ణి పట్టుకోవడం వల్ల. అలా తీసేయమని కదా అక్కడ అంతరార్థం. నువ్వు చస్తావు, నేను చంపేస్తానని యముడి మీద పడ్డాడు. అప్పుడు ఆయన నువ్వు నన్నేం చేయగలవా, నేను ఆ శివుణ్ణే పట్టుకున్నాను, మృత్యుంజయుడిని పట్టుకున్నాను అని ఆయన్ని ఎదిరించి మాట్లాడాడు. మనం భగవంతుడిని గట్టిగా పట్టుకుంటే మృత్యువుని ఎడమకాలితో తన్ని పక్కకి తోసే లోపలున్న పరమేశ్వరుణ్ణి పట్టుకుంటే ఈ యముడు కాదు కదా, ఈ ప్రపంచంలో ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు నాలాంటి వాడికి ధైర్యం ఏంటనుకుంటున్నారు? నా దగ్గర ఏముందని ధైర్యం? నా దగ్గర ఏమన్నా వ్యాయామం ఉందా? మా శివతేజ అంటే కరాటే కుంగు ఫైటర్ చేస్తాడు, పట్మన దెబ్బ కొట్టగలడు, కొడితే అవతలవాడు ఎగిరిపోతాడు. అంతటి వాడు నాకు శిష్యుడిగా ఉండదు, నాకు గర్వం. ఆ సీన్ ఉన్నాడంటే మందసం ఎత్తి అవతల పారేస్తాడు. వాడుకున్న దేహబలం నాకు ఎక్కడుంది? పోనీ ఇంకే బలం ఉంది ఇక్కడ గట్టిగా మాడితే? పార్థసారథి గారు అంటే రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్, ఎప్పటికి కూడా ఆయన నేను సర్కిల్ అనగలరు ఆయన. నా దగ్గర సర్కిల్ తప్పే ఉంది, ఈ జనాల సర్కిల్ తప్ప. ఇంకొక ఆయన రిటైర్డ్ హెచ్ఎం, ఒక ఆయన రాష్ట్రపతి అవార్డు గ్రహీత. నాకు ఏ అవార్డులే ఉన్నాయి ఇప్పుడు, ఏ రివార్డులు ఉన్నాయి? కానీ అయినా ధైర్యంగా ఉండగలుగుతున్నామంటే, నిర్భయంగా ఇన్ని పనులు చేయగలుగుతున్నామంటే కారణం ఏమిటంటే లోపలున్న పరమాత్మ మీద నాకున్న దృఢమైన అచంచలమైన గాఢమైన విశ్వాసం, భక్తి. అదొక్కటుంటే ఏదైనా చేయగలుగుతాం. భక్తి కిన్న కరోతి, భక్తితో ఏదైనా చేయగలుగుతాం. భక్తితో చేయలేదంటూ లేదట. ఆ భక్తి వల్ల ఇన్ని శాస్త్రాలు, ఇన్ని పాండిత్యాలు వస్తాయి. కాబట్టి ప్రపంచం మన దగ్గరికి రావాలంటే మనకు కావాల్సింది దృఢమైన భక్తి, నమ్మకం కావాలి. ఇది ఉంటే ఏదైనా సాధిస్తాం. గురువు గారి మీద భక్తితో ఇచ్చిన మంత్రం ఇది గొప్ప మంత్రం అని చేస్తే ఇంకా జీవితంలో మరోడి దగ్గరికి వెళ్ళక్కర్లా. అలాగే ఈ అమ్మాయి కూడా, ఈ సుభద్ర కూడా అడవిలో శివ శివ ఇప్పుడు నన్ను రక్షించు, నా అజ్ఞానం తొలగింది, నేనేదో రాణిని యువరాణిని అని అహంకారం పోయింది, భగవంతుడు లేడు అని నోటికొచ్చినట్టు వాగానే ఆ వాగుడంతా విడిచిపెట్టాను, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ నీ పాదాలు పట్టుకుంటున్నాను అన్నది. ఓం నమ శివాయ అన్నది. ఇంతలో వాడికి అర్ధరాత్రి 12 గంటల వేళ ఓ పెద్ద చెట్టు కనపడింది.
ఆ అడవిలో ఒక పెద్ద చెట్టు కనపడింది. ఆ చెట్టు 8 మైళ్ళ వైశాల్యం కలిగిన చెట్టు. 8 మైళ్ళు ఉందిట చెట్టు. అది మామూలు చెట్టు కాదు, మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టు. అంతంత మర్రి చెట్లు అరుదుగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా అనంతపూర్ దగ్గర కదిరి అని ఒక ఊరు వెళ్ళారా? అనంతపురం డిస్ట్రిక్ట్ లో అక్కడ ఉంటుందన్నమాట, తిమ్మమ్మ మాను అంటారు మర్రిని. ఎన్ని మైళ్ళు ఉంటుందంటే చెట్టు అసలు. ఆ లోపల కడితే మతిపోతుంది అనమాట మనకి. అంత పెద్ద మర్రి చెట్టు గిన్నెస్ బుక్ ఆఫ్ the వరల్డ్లోకి వెళ్ళింది అది, ఆ రికార్డులోకి వెళ్ళినటువంటి చెట్టు అది. పెద్ద మర్రి చెట్టు. ఓడలు దిగిపోతూ ఉంటే మళ్ళీ ఆ ఓడలు కిందకి దిగిపోతూ ఉంటాయి. అలా అలా పెరిగిపోయింది ఆ చెట్టు. అరుదైన చెట్లు అలా కొన్ని ఉంటాయి. ఈ చెట్టు కూడా ఈ అమ్మాయి సుభద్ర అడవిలో చూసిన చెట్టు 8 మైళ్ళ పొడుగుంది. ఇక కొమ్మలు చెప్పేక్కర్లా, ఓడలు దిగున్నాయి. ఒక్కొక్క కొమ్మ ఎంతుంది అంటే ఏలూరంత కొమ్మట, అంత లావు కొమ్మ. మనలాంటి వాళ్ళం ఓ 10,000 మంది దాని మీద కూర్చుని మీటింగ్ పెట్టుకోవచ్చు. గురువు గారు కూర్చుంటే పురాణం వినడానికి ఇలా బరకాలు ఎక్కర్లా, కుర్చీలు ఎక్కర్లేదు. ఆ చెట్టు కొమ్మ మీద కూర్చుంటే పురాణం హాయిగా వినొచ్చట. అంత పెద్ద చెట్టు. ఆ భయంకరమైన చెట్టును చూడగానే ఈ చీకట్లో ఇంక అక్కడికి తిరగడం, ఈ మర్రి చెట్టుకు కొంచెం దగ్గరలో కూర్చుంటానని ఆ మర్రి చెట్టు దగ్గర ఒక ఓడ దగ్గర కూర్చుంది. ఎంతలో పెద్ద శబ్దం అయింది. ఈవిడికి కొంచెం భయం వేసింది. ఆ మర్రి చెట్టు ఓడ దగ్గర జాగ్రత్తగా నక్కి కూర్చుంది. ఇద్దరు రాక్షసులు వచ్చారు, పెద్ద పెద్ద కోరలతో ఉన్నారు వాళ్ళు. రాత్రిపూట చీకట్లో చీకట్లో కలిసిపోయారు వాళ్ళు. కొంతమంది అదృష్టం, మహానుభావులు. నల్ల చింతపండుకి వాడికి పెద్ద తేడా ఉండదు, గౌడిగేదికి వాడికి పెద్ద తేడా ఏమి ఉండదు. వాడు చీకట్లో పెడుతుంటే ఏది చీకటో ఏది వాళ్ళ రంగో తెలియదు. అదొక అదృష్టం, పూర్వజన్మ సుకృతం, అది కూడా లాభమే. నలుపు ఎంత అందమండి, యమున నలుపు అంటాడు అదేదో సినిమాలో. అలాగా యమునా నది నలుపు, గేది చక్కని తెల్లని పాలిచ్చే గౌడు గేది నలుపు. అలా ఆ నల్లని చీకట్లో నల్లని రాక్షసులు ఎలా తెలుస్తున్నారంటే వాళ్ళ కళ్ళు చింతనిప్పుల్లో ఎర్రగా ఉన్నాయట, పెద్ద పెద్ద కళ్ళు, ఇక దంతాలు ఉన్నాయి, కోరలు తెల్లగా ఉన్నాయట. ఓరి బాబాయ్, వీళ్ళెవరు బాబు భయంకరంగా ఉన్నారనుకుంది ఈవిడ. అస్సలు కనపడకుండా ఆ ఓడల్లో దాక్కుంది. ఇద్దరు రాక్షసులు అక్కడికి వచ్చారు. ఒకడేమో శివరాక్షసుడు, ఒకడు విష్ణు రాక్షసుడు అని పేరెట్టుకున్నారు. ఒరే శివ, ఎక్కడికి వెళ్ళావురా అంటే, ఏం చెప్పనరా బాబు, మన యజమాని బ్రహ్మరాక్షసుల వారు మరి కాసేపట్లో వస్తారుగా చెట్టు మీదకి అంటే, ఈ చెట్టు బ్రహ్మరాక్షసుడి యొక్క నివాస స్థానం. ఆ చెట్టు పైన ఓ బ్రహ్మరాక్షసుడు కూర్చుంటాట. వాడు రాత్రి 12 1 గంట మధ్యలో అక్కడికి వస్తాడు, పగలు ఎక్కడో తిరుగుతాడు. వాడు వచ్చేసరికి ఇద్దరు రాక్షసులు సేవ చెయ్యాలి. అందులో ఈ విష్ణు రాక్షసుడు ఏమన్నాడు, నా డ్యూటీ మామూలు డ్యూటీయా, ప్రపంచమంతా తిరిగి ఏ మూల ఏం జరుగుతుందో సేకరించి ఆ వార్తలన్నీ రాత్రిపూట భోజనానంతరం మన యజమానికి చెప్పకపోతే కొరడాతో నాలుగు కొడతాడు. అందుకని ఏలూరులో ఏం జరుగుతోంది, మైసూరులో ఏం జరుగుతోంది అన్నీ తెలుసుకుని వచ్చాను. ఏలూరులో లాక్డౌన్ ఎత్తేసాక పద్మాకర్ గారి పురాణం జరుగుతోంది ఇప్పుడే. ఈ విషయం మన రాజుగారికి చెబుదామని వచ్చాను. అనగా నీ పనేనయ్యనరా విష్ణు, నువ్వు కేవలం వార్తలు తెస్తే చాలు, అందులో గాలి వార్తలున్నా నష్టం లేదు, కానీ నా డ్యూటీ మరీ కష్టంగా ఉంది అని ఆ మర్రి చెట్టు కింద ఉన్న పెద్ద పెట్టి చూపించాడు. అది రాతితో ఒక శిలతో తయారు చేసిన భోషాణం. పూర్వం ఇళ్లలో పెద్ద పెద్ద భోషాణాలు ఉండేవి కదా, అలాంటి భోషాణం రాతి భోషాణంట. ఆ పెద్ద భోషాణం ఉంది, అది పూర్తిగా ఒక రాయితో తయారు చేశారు. మానవ మాత్రులు 1,00,000 మంది కూడా ఎత్తలేరు దాన్ని. అంత భోషాణం మూత తీసి చూసావా ఈ భోషాణం, రోజు రాత్రి 12 గంటలకల్లా దీని నిండా ఎనుబోతులు, పులులు ఇలాంటి రకరకాల జంతువుల మాంసాలతో ఆ భోషాణం నింపాలట. కనీసం 50-60 జంతువులు పడతాయి అందులో. ఇవి కాక ఒక్క మనిషి గ్యారంటీగా ఉండాలి. కనీసం ఒక మనిషి మాంసం లేకపోతే ఈ యజమాని గారు భోజనం చేయరట. ఎన్నున్న ఆఖరిని పెరుగు వేసుకుని తింటారుగా కొంతమంది. భోజనం చేస్తామన్న చోట ఏమో ఇడ్లీ పెట్టమంటారు, ఇడ్లీ పెడితేనేమో భోజనం ఉందంటారు. అలాగా వీడికి ఏంటంటే ఎన్ని మాంసములు ఉన్నా అందులో నరమాంసం ఉండాలి. నేను చచ్చిపోతున్నాను రోజు ఈ దుర్మార్గుడి కోసం. ఈ అడివంత జంతువులు ఉండేవి పూర్వం, అవన్నీ వీడు తినేశాడు. ఇప్పుడు చుట్టుపక్కల అక్కడికి ఇక్కడికి ఇక్కడికి వెళ్లాల్సి వస్తుంది. వెళ్ళి ఈ భోషాణం నిండా జంతువులు పట్టుకొచ్చి వెయ్యాలి చంపి. ఆ జంతువుల మాంసంతో పాటు ఒక మనిషిని పీక్కురావాల్సి వస్తుంది. ఇవాళ దొరక్క దొరక్క మనిషి దొరికాడు. ఇందులో ఓ 60-70 గేదెలు అవి ఉన్నాయి, ఎనుబోతులు లాంటివి, అందులో మనిషి కూడా దొరికాడు అని మళ్ళీ మూతేసి ఇలా రాత్రి 12 దాకా అన్ని చోట్లకి తిరిగి మాంసాలు పట్టుకొచ్చి వాడికి పెట్టలేక చూస్తున్నాను. పైగా వాడు వచ్చే చెట్టు కింద కూర్చుంటట. కూర్చున్నాక ఆ భోషాణం మూత తీసి ఇదిగో ఇది ఎనుబోతు అని ఒక ఎనుబోతుని వాడికి ఇవ్వాలి. వాడు దాన్ని అమ్మని పీక్కు తింటట. దాంతోపాటు తిన్నప్పుడల్లా ఒక కళ్ళు కొండేవాడు. ఇదే మామూలు కళ్ళు వాళ్ళ వ్యవహారం కదా అది. ఈ రాక్షసుడు తాగే కళ్ళు మామూలుగా తగ్గుతాడు వాడు, వాడు ఫుల్గా తగ్గుతాడు. అందుకని పక్కన పెద్ద పెద్ద గుండిగలు ఉంటాయి, ఓ 5-6 గుండిగలు. ఈ గుండిగల్లోంచి ఇంతంత కొండతో కళ్ళు ఇస్తూ ఉంటే కళ్ళు పోసుకుంటూ ఒక్కొక్క జంతువు తింటట్టు వాడు. తింటున్నప్పుడు ఈ కళ్ళు ఫలానా చోట నుంచి తెచ్చాం, ఇది ఆ పేట నుంచి తెచ్చాం, ఇదేదో ఆ వైపు జాలిపూడి వైపు నుంచి తెచ్చాం, ఇది చేటపరి దగ్గర నుంచి తెచ్చాం, ఇది ఈ చెట్టు దగ్గర నుంచి తెచ్చాం వర్ణించాలట. పైగా నేను చెప్పింది రవ్వంత అతిశయోక్తి లేకుండా చెప్పాడు అందులో పురాణంలో. పైగా ఈ కళ్ళు తాగుతున్నప్పుడల్లా మాంసం ఇస్తారుగా చేతికి. మాంసం అంటే ఏదో ముక్కలు కాదు, ఓ ఎనుబోతో, ఓ పులో, ఓ మేకో ఇలాంటివి ఇవ్వాలి. అది తిన్నప్పుడు ఇదిగో ఇది అడవిదున్న, ఇది ఎనుబోతు, ఇది పులి, లేక ఇది మేక, ఇది మొసలి అని అన్నీ అయ్యాక ఆఖరి ఒక మనిషి మాంసం ఇవ్వాలి. ఆ మనిషి కూడా మళ్ళీ దిక్కుమాలిన ముసలి మాంసం ఇష్టం ఉండదట. ముసలాళ్ళకు కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయండి. మళ్ళీ వీడికి కొంచెం 40 to 30 మధ్యలో ఉన్న ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు లేదా పడుచు వాళ్ళైనా పర్వాలా, లేత మాంసం పనికిరాదు. ఇలాంటి కుర్ర పీనుగుల మాంసం అక్కర్లా. ముసలాళ్ళు పనికిరారు. మధ్యలో కాస్త రాబోయేవాడికి ఇబ్బంది. 30 ఏళ్ళు కలిగిన నాలాంటి త్రిదశులకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ మాంసం వర్ణించి ఇస్తూ ఉంటే వాడు తింటాట. ఇలా రోజు వీడికి నరమాంసం, జంతువుల మాంసం ఈ భోషాణం నిండా పెట్టి ఇచ్చి కళ్ళిచ్చి వాడిని సంతృప్తి పరచలేక తల ప్రాణం తొక్కొస్తుంది. ఏ దేవుడైనా ఈ శాపం నుంచి విముక్తి కలిగిస్తే బాగుండరా బాబు, ఈ పెట్టి దూరం అయిపోతే బాగుండు. పెట్టి లేకపోతే ఎన్నున్నాయో లెక్క తెలియదు వాడికి. అది ఈ పెట్టి వల్ల కదా మనకి లెక్క తెలుస్తుంది. పెట్టి నింపలేకపోతున్నాను, ఈ దిక్కుమాలను పెట్టి ఎవడు తయారు చేశాడో ఏమిటో అని తిట్టుకుంటూ ఉండగా ఢబా ఢబా శబ్దం అయ్యింది. ఒరేయ్ నోటికొచ్చినట్టు వాక్కు, మన యజమాని వస్తున్నట్టున్నాడు, పక్క నుంచి వెంటాడు. ఒక్కోసారి కొంతమంది పక్క వాళ్ళు వినలేదనుకుని చెప్పేస్తూ ఉంటారు. ఇక్కడ జరిగినవన్నీ ఇతర దేశాలకు, ఆస్ట్రేలియాకో అమెరికాకో ఫోన్లో చెప్పేస్తూ ఉంటే ఈ ఎవరి గురించి చెప్తున్నారు వాళ్ళు వెనక నుంచి విన్నారంటే కొంపలు మునిగిపోతాయి. అందువల్ల చెప్పేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వినాలి. జాగ్రత్తగా ఉండకుండా మనం ఎవరి గురించి మాట్లాడుతాం వాళ్ళు వస్తారంటే ఒక్కోసారి అలాగే జరిగింది. ఒకసారి మా పెద్దన్నయ్య నాలాగా కొంచెం అమాయకుడు. ఓ రోజున ఆయన ఓ లంచగొండి గురించి చెబుతూ, వాడు ఒట్టి లంచగొండిరా, నా దగ్గర 1000 రూపాయలు తినేసాడురా ప్రమోషన్ కోసం అన్నాడు. సరిగ్గా ఆయన వచ్చి వెనకాతలు ఉన్నాడు. ఇక చూడండి, 1000 రూపాయలు పోయింది, ప్రమోషన్ పోయింది, మీరు మోషన్ మిగిలింది. కాబట్టి మనం ఎవరినన్నా తిట్టేటప్పుడు కొంచెం పక్కలకు చూసుకోవాలి, వాడి గురించి తిడుతున్నామేమో అని. కాబట్టి మన యజమాని వస్తున్నాడు, అనవసర ప్రసంగం చేస్తే విన్నామంటే ఈ భోషాణంలో మనిద్దరిని పడుకోబెడతాడు, ఆ తర్వాత మనిద్దరం వాడికి ఆహారం అయిపోతాం అనగానే ఇద్దరు చుప్చాప్ అయిపోయారు. ఎంతలో దబ్బ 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 రాళ్లు విరగ్గొట్టుకుంటూ, చెట్లు విరగ్గొట్టుకుంటూ భయంకర కళేబరంతో బ్రహ్మరాక్షసుడు ఒకడు వచ్చాడు. వాడి తల నున్నని గుండురాయిలో ఉందిట. కొన్ని చోట్ల బండరాళ్ళు ఉంటాయి సరే కొండ మీద గుండులాగా, అలాంటి గుండురాయి నెత్తి మీద ఒక్క వెంట్రుక ముక్క కూడా లేదు వాడికి. దిక్కుమాల రాక్షసులు కొంతమందికి మరి ఎలా వస్తుందో అది నున్నగా ఉంటుందన్నమాట. చెప్పానుగా, పెద్ద బండరాయి పట్టుకొచ్చి నున్నగా చెక్కి నెత్తి మీద పెట్టినట్టుగా, చక్కని బాణలింగం పెట్టినట్టుగా ఉందన్నమాట వాడి తల. మెడ పెద్ద మెడ, పెద్ద పెద్ద కోరలు, చేతిలో శూలం పుచ్చుకుని పొట్ట ఊపుకుంటూ వచ్చాడు వాడు. వాడు లేడు కనుక మీరు బతికిపోయారు. వాడే ఉంటే పురాణం చెప్పడానికి నేను, వినడానికి మీరు ఉండరు. ఏ గుడి లేదు, బడి లేదు. వాడి నోట్లో తడి, మనం అయిపోతాం.
వాడు వచ్చి రాగానే కాలు మీద కాలేసి కూర్చుని శివ విష్ణు వచ్చారా అనగానే వచ్చాం మహారాజ్ అన్నారట. ఇప్పుడు నాకు ఆకలి ఎక్కువగా ఉంది, న్యూస్ తర్వాత వింటాను, 24 అవర్స్ దరిద్రపు న్యూస్ తర్వాత వింటాను, అందులో నవరంధ్రాల టీవీ న్యూస్ దరిద్రపు న్యూస్ తర్వాత వింటా, ముందు ఆకలి అన్నాడు. వీడు భోషాణం దగ్గర కదిలాడు. ఈలోపు ఏమైంది, భోషాణం దగ్గరికి వాడు వస్తుంటే ఈ కంగారులో ఈ అమ్మాయి బాబు అని ఒక కరుపు అరిచింది. ఉలిక్కిపడింది. అప్పటిదాకా జాగ్రత్తగా ఉందని కంగారు పడి అరిచింది. అరవగానే రాక్షసుడు ఎవరక్కడ ఎవరో ఉన్నారు ఇలా తీసుకురండి అన్నట్ట. తీసుకురాగానే ఎదురుగుండా చూస్తే ఈ అమ్మాయి. ఎందుకో వాడికి ఆ అమ్మాయిని చూడగానే జాలి కలిగింది. మామూలుగా ఆడవాళ్ళ మాంసం దొరికితే వాడు లేతగా లేతగా దోర దోరగా ఉన్న లేడీ మాంసం అని తినేసేవాడే. చెప్పానుగా, కష్టకాలంలో ఈ సుభద్ర శివనామస్మరణం చేసింది. శివానుగ్రహం కలిగింది ఆవిడికి. మృత్యుంజయుణ్ణి తలుచుకోవడం వల్ల మృత్యువు లాంటి రాక్షసుడికి కూడా ఆవిడ మీద జాలి కలిగిందిట. వాడి జీవితంలో జాలి ఎరగడు వాడు, వాడు పరమ క్రూరుడు. అటువంటి వాడు జాలి పడిపోయి, బాలిక ఎక్కడి నుంచి వచ్చావు అని మృదువుగా అడిగాడు. వాడు మృదువుగా అడిగితే చెవులు పగిలిపోయాయట. వాడు మెల్లిగా కొంచెం కోమలంగా బాలిక అని అడిగితేనే ఆవిడ చెవులు పగిలాయంటే వాడు అసలు ఒరిజినల్ గొంతుకుతో కర్కశంగా అరిస్తే ఆమె ఏదో ఆలోచించండి. అప్పుడు ఆవిడ వణుకుతూ, మహాత్మా, సావు తెలివితేటలు అంటారు ఇవి. ఆవిడకు కూడా తెలివితేటలు వచ్చాయి ఆ సమయంలో, అది ఈశ్వర సంకల్పం. అందుకని మహాత్మా, ఎవడో నాకు తెలియని వాడు భర్త అయ్యాడు, వాడు ఎవడో తెలియటం లేదు. ఆ భర్త దొరక్కపోవటం వల్ల ఏడుస్తూ ఉండగా నాకు కల్లో శివుడు కనపడ్డాడు. కనపడి ఈ అడవిలో ఒక మహానుభావుడైన బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు, అతనికి ఆహారం అయిపోతే నీకు ఉత్తమ జన్మ వస్తుందని చెప్పాడు, అందుకని నిన్ను వెతుక్కుంటూ నీకు ఆహారం అయిపోవడానికి వచ్చానంది. అనగానే వీడు ఇంకా జాలి పడిపోయి, మహాత్ముడైన బ్రహ్మరాక్షసుడని నా గురించి శివుడు నీ కల్లో చెప్పాడా? అయ్యయ్యో, శివుడు అంతటి వాడు నన్ను మహాత్ముడు అన్నాక నేను చూస్తూ చూస్తూ నేను ఎలా చంపుతాను? పైగా నువ్వు నాకు అతిథిగా వచ్చావు. ఇవాళ కార్తీక పూర్ణిమ, పూర్ణిమ నాడు ఉపవాసం ఉన్నా పర్వాలేదు కానీ ఆడపిల్లల్ని చంపకూడదు. అయ్యో అయ్యో, ఎంత బంగారు తల్లివే, నాకు ఆహారం అయిపోదామని వచ్చావా అన్నట్టు వాడి మనస్సు కరిగిపోయి, దా దా కూర్చో అని ఓ మర్రాకులు నాలుగు కోసి అక్కడ ఆసనం ఇచ్చి ఇదమిదం ఆసనం కూర్చోమన్నాడు. ఈ రాక్షసుడు ఆసనం ఇస్తున్నాడు ఏమిట్రా బాబా, లోపల కొంత భయం ఉన్నప్పటికీ కూర్చున్నది. అమ్మాయి, నీ భర్త ఎవరో నేను వెతికి తేలేను, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి నేను పంపలేను, కానీ ఈ కార్తీక పూర్ణిమ నాడు నీ మీద ఎందుకో నాకు జాలి కలుగుతోంది, ప్రేమ కలుగుతోంది, వాత్సల్యం కలుగుతోంది. నేను క్రూరుణ్ణి, బతికున్నవాడి మెడ విరిచి రక్తం తాగి తినేవాణ్ణి, కానీ ఎందుకో నీ మీద ఇప్పుడు అవ్యాజమైన ప్రేమ కలిగింది, అందుకని నీకు వరం ఇద్దాం అనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. ఈమెకి లోపల కొంత అడగాలనున్నా అప్పటికే విసిగెత్తిపోయింది. అడవుల్లో తిరిగి తిరిగి తిండి లేక ఇంటికి ఎక్కడికి ఎలా వెళ్ళాలో తెలియదు, ఆ కల్లో పెళ్ళైన వాడు ఎవడో తెలియదు, ఆ ఉంగరం వాడు కనపడుతోంది, కొంత అసహ్యంగా ఉండి శరీరం మీద తినేయండి అంది.
అమ్మమ్మమ్మమ్మ, నువ్వు తినమన్నా తిన్ను, పొరపాటు కూడా తిన్ను. పద్మాకర్ గారే భోజనానికి పిలిస్తే కొంతమంది రామంటున్నారు, అటువంటిది నేను నిన్ను తినేయమంటే తినేస్తానా? అబ్బే తిననుగాక తినను, కోరుకో వరం అనగా నేను కోరుకోనండి తినండి అంది. అమ్మాయి మళ్ళీ నీకు ఆలోచించుకోవడానికి టైం ఇస్తాను, ఒక అరగంటలో నేను వస్తాను, చెట్టు ఎక్కి పైన కూర్చుని కాసేపు భోజనం చేసే ముందు 5 నిమిషాలు నేను కూడా మా బేతాళ నుండి తలుచుకోవాలి, తలుచుకుని వస్తాను, ఈలోపు కోరుకో వరం అని పైకి వెళ్ళిపోయాడు వాడు. అలా వెళ్ళిపోగానే ఈ ఇద్దరు రాక్షసులు వచ్చి ఆ అమ్మాయి చేతులు పట్టుకుని, దొరక్క దొరక్క దొరికేవు తల్లి మాకు, నీకు పుణ్యం ఉంటుంది, మా యజమాని పరమక్రూరుడు, ఏదో నీ మీద ప్రేమ కలిగి వరం కోరుకోమంటున్నాడు, కాబట్టి నువ్వు నీ ప్రాణాన్ని ఎలాగో ఇచ్చేశాడు, ఏదో ఒకటి కోరుకోమంటున్నాడు కదా, ఈ భోషాణం పెట్టి కోరుకో. ఈ దిక్కుమాల రాతి పెట్టితో మేము చచ్చిపోతున్నాం, రోజు దీని నిండా జంతువుల్ని పట్టుకొచ్చి అందులో వేయలేక తల ప్రాణం తోక్కొస్తుంది మాకు. అందువల్ల అయ్యా ఈ భోషాణంతో పాటు నన్ను అడవి దాటించండి అని చెప్పు అనగా ఆవిడ తెల్లబోయి, ఈ భోషాణమా, దీన్ని నేనేం చేసుకుంటాను, దీన్ని నేను కలపలేను, 1,00,000 మంది కూడా మొయ్యలేరు అనగా, ఆ బాధ్యత నీకెందుకమ్మా, మా యజమాని భోషాణం ఇచ్చాక దాన్ని మీ ఇంట్లో పెడతాడు, కొంతమంది ఉంటారు బీరువా ఇచ్చి మీరే ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళండి అంటారు, నేను అలా అనరు మా యజమాని, నువ్వు నీ ప్రాణదానంతో పాటు ఈ భోషాణంతో పాటు నిన్ను అడవి దాటించమని చెప్పు. ఈ భోషాణాన్ని మేము అవలీలంగా ఎత్తి నిన్ను అడవి దాటించి అడవి దగ్గర ఎక్కడో ఒకటి పారేస్తాం. నీకు ఈ భోషాణం అక్కర్లా, కానీ భోషాణం మా పాలిటి పాషాణం, దీన్ని మేము మొయ్యలేక చస్తున్నాం, దీని నిండా రోజు ఆహారం పెట్టలేక తలప్రాణం మాకు తోక్కొచ్చి యాతన పడుతున్నాం, కాబట్టి నువ్వు ఈ భోషాణం కోరుకుని మమ్మల్ని రక్షించు, ఆ క్రూరుడు నుంచి మమ్మల్ని కాపాడనగా ఓ దానికైతే అలాగేలండి అన్నది ఆవిడ. ఈ లోపు పావు గంట అరగంట గడిచింది. బేతాళ ప్రార్థన చేసుకుని బ్రహ్మ రాక్షసుడు వచ్చాడు. బాలిక ఏం కోరుకుందాం అనుకుంటున్నావు అనగానే, నన్ను ఎలాగో ప్రాణదానం ఇచ్చి రక్షిస్తా ఉన్నావు కాబట్టి నన్ను అడవి దాటించే బాధ్యత ఒకటి, ఈ భోషాణం పెట్టి నాకు ఇచ్చే, ఈ పాషాణంతో తయారైన భోషాణం దీని మీద నన్ను కూర్చోబెట్టి నన్ను అడవి చివర్లో ఏదైనా గ్రామ ప్రాంతంలో వదిలిపెట్టు, ఇది నేను కోరుకునే కోరిక అనగానే వాడు తల ఇలా కొట్టుకున్నట్ట, బోడిగుండు కదా అది, ఇలా కొట్టుకుని అయ్యయ్యో ఎంత పెద్ద పొరపాటు జరిగింది, వరం ఇస్తానన్నాను వాడికి, ఇప్పుడు వరం ఇవ్వక తప్పదు అని అప్పుడు చెప్పేట అసలు రహస్యం. నేను హిరణ్యకశిపుడి వంశంలో వాడిని, ఈ భోషాణం మా వంశంలో వాడు హిరణ్యకశిపుడి భోషాణం ఇది. హిరణ్యకశిపుడు ఆ రోజుల్లో బ్రహ్మవరాలు పొంది నరసింహస్వామి చేతిలో తప్ప ఎవరి చేతిలో చావల. ఆ రోజుల్లో ఈ భోషాణం ప్రత్యేకంగా ఒక రాతితోటి రాక్షసుల చేత చేయించుకుని దేవతల మీద మానవుల మీద ఉన్న కసితో ఈ భోషాణం నిండా రోజు మాంసం కళేబరాలు, జంతువులు కళేబరాలు వేయించుకుని తెగ తినేసేవాడు.
ఆ తర్వాత ఆ వంశంలో వాళ్ళందరికీ భోషాణం వచ్చేది. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు చచ్చిపోయాక చిచ్చి భోషాణం భూలోకంలో పారేయండి అన్నాడు. అందుకని ఇక్కడికి వచ్చి పడింది. ఆ తర్వాత ప్రహ్లాదుడి వంశంలో పుట్టిన వాళ్ళల్లో కొంతమంది అటు వెళ్ళారు. మేము ప్రహ్లాదుడి తమ్ముడి వంశంలో వాళ్ళు. ప్రహ్లాదుడికి ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారండి. ప్రహ్లాదుడు, హ్లాదుడు, అనుహ్లాదుడు, ఆహ్లాదుడు. ప్రహ్లాదుడు ఒక్కడు భక్తుడు, మిగతా తమ్ముళ్ళంతా మళ్ళీ యామ్ యామ్ బ్యాచే. ఆ వంశంలో పుట్టాం మేము. ఈ పెట్టిని నేను సేకరించాను. ఇక్కడ కూర్చుని దీని నిండా కళేబరాలు వేసుకు తింటున్నాను. ఈ పెట్టి గొప్పతనం తెలిసిన ఈ రాక్షసులు ప్రతిదినము ఇందులో జంతువుల్ని చంపి వేస్తారు. ఈ జంతువుల మాంసం ఈ పెట్టిలో ఉన్నంత వరకు పాడవదట. ఫ్రిడ్జ్ అది పాడవదట, హాట్ బాక్స్ లాంటిది, ఫ్రిడ్జ్ లాంటిది. ఫ్రిడ్జ్లో పెడితే కుళ్ళిపోవు కదా, అలాగే హాట్ బాక్స్లో ఉన్న ఆహారం వేడి చల్లారదు. ఈ భోషాణంలో వేసిన జంతువుల మాంసం, చచ్చిన మాంసం, ఆ జంతువుల మాంసం వేడిగా ఉంటుందిట, కుళ్ళిపోవట. ఒక్కోసారి వీడు కూడా బేతాళుండి పూజ చేస్తూ ఒక నెల్లాళ్ళు ఉపవాసం ఉంటాడండి. నెల్లాళ్ళకి సరిపడా తర్వాత తినేస్తాడు మళ్ళీ, దీక్షా విరమణానంతరం తాగేసేవాళ్ళలాగా. అందువల్ల ఈ నెల్లాళ్ళకి సరిపడే ఆహారం ఇందులో వేసేస్తూ ఉంటారు మా రాక్షసులు. ఈ నెల్లాళ్ళు ఈ కుళ్ళిపోకుండా మాంసం ఉంటుంది. అందుకే ఈ పెట్టె అంటే నాకు ఇష్టం. అటువంటి పెట్టి కోరావు. ఇక రేపటి నుంచే ఉంది, ఒక్కొక్క జంతువు దొరికినప్పుడు తినడమే. ఈ పెట్టి నీకు ఇచ్చేస్తున్నాను, ఇచ్చిన మాట తప్పకూడదు కదా అని ఎవరక్కడ అనగానే ఈ శిష్యులు ఇద్దరు శివ విష్ణు రాక్షసులు వచ్చారు. ఈ పిల్లని ఈ భోషాణం మీద కూర్చోపెట్టి మీరు మోసుకుంటూ తీసుకెళ్లి అడవి దాటించి ఏదైనా ప్రమాదం లేని గ్రామంలో ఈవిడ్ని విడిచిపెట్టండి, ఇది నా ఆజ్ఞ. అలా విడిచిపెట్టి 5-6 గంటల్లో తిరిగి రాకపోతే నాకు ఆకలి మంట పెరిగితే తంతా జాగ్రత్త అన్నాడు. పైగా ఈ అమ్మాయి ఇందులో ఉన్న మాంసంతో సైతంగా ఇచ్చేమందిట భోషాణం. అందుకని వాడు ఆకలితో ఉన్నాను, ఈ భోషాణం తీసుకెళ్ళండి అన్నాడు. అనగానే వీళ్ళు అమ్మయ్య అని అమ్మాయికి లోపల ధన్యవాదాలు మనసులో చెప్పుకుని ఆ భోషాణం పెట్టి మీద ఆవిడ కూర్చోబెట్టి, ఆ రాతి భోషాణానికి అటు ఇటు పెద్ద పెద్ద రింగులు ఉన్నాయి, ఆ కాడలు గుచ్చుకుని అంత పెద్ద భోషాణం ఈ కళ్ళదోడు పెట్టి నేను ఎత్తినంత తేలిగ్గా ఎత్తి మోసుకుంటూ పోయారు. ఓహో ఓహో అనుకుంటూ ఈ అడవి దాటించారు. ఊరవతలకి వెళ్ళాక ఆ భోషాణం దించి, అమ్మాయి ఇంకెక్కడి నుంచి అక్కడ ఊరుంది, ఆ ఊళ్ళోకి నువ్వు పో, మేము ఇందులో ఉన్న మాంసాలని మేము తినేస్తాం, మాకు దొరక్క దొరక్క ఇంతకాలానికి విందు భోజనం దొరికింది, ఇందులో దాదాపు 70 కళేబరాలు ఉన్నాయి, అవన్నీ శుభ్రంగా తిని మంచి కళ్ళు తాగి విందు చేసుకుని ఆ తర్వాత మా రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆయనకి ఏదో ఓ చిన్న జంతు మాంసం పారేస్తాం, ఇంకా రేపటి నుంచి మాకే తంటాలు లేవు, ఈ పెట్టిపోయిందిగా, ఇంక వాడికి అప్పటికప్పుడు ఏవో దొరికితే ఇస్తాం, వాడు కూడా ఇంత డిమాండ్ చేయడు, ముందు మాకు ఈ భోషాణం అనేటటువంటి బాధ విముక్తి కలిగించావు అనగానే ఆవిడ ఈ భోషాణం ఎలా ఉంటుందో చూడాలి, ఒకసారి మూత తీయండి అని. ఇక్కడుంది కొసమెరుపు అసలు. ఈ భోషాణం మూత తీశారు వాడు. అసలు మూత తీయలేరండి ఓ మాదిరి వాడు. ఆ మూత తీస్తే లోపల రకరకాల జంతువుల మాంసాలు అప్పటికి కొంచెం తెల్లారుతోందిగా, తెల్లవారుజాము వెలుతురులో కనబడ్డాయి.
ఈ అర్ధరాత్రి నుంచి నడిచి అడవి దాటేలోపు కొంత సూర్యోదయం అవుతున్నది, వెలుతురు వస్తుంది. ఆ వెలుతురులో దాని నిండా రకరకాల జంతువుల మాంసాలు. ఆ మధ్యలో ఓ మనిషి అటు ఇటు కదులుతున్నాడు కొంచెం. అరేనే వాడు ఎవడో మనిషి కదులుతున్నాడు అంది అమ్మాయి. అవునమ్మా, మేము ఎవడో పట్టుకున్నాం, ఓ ఊరి మీద దాడి చేసి ఆ ఊళ్ళో ఉన్న ఒక మనిషిని పట్టుకున్నాం, ఆ మనిషిని ఇందులో వేసాం, వాడు చచ్చాడు అనుకున్నాం, చావలేదన్నమాట అనగానే, నాయనలారా మీకు నేను ఉపకారం చేశాను, ఈ భోషాణం బాధ మీకు తప్పించాను, కాబట్టి మీ గుండె పాషాణం కాకూడదు, ఆ లోపల బతికున్న వాడిని నాకు ఇచ్చేసి మిగతా చచ్చిన జంతువులు మీరు పట్టుకుపండి అనగానే, అంతకంటేనా తల్లి నీ మాట కాదంటావా అని ఆ మనిషిని జాగ్రత్తగా తీసి ఆవిడ చేతిలో పెట్టారు. పక్కన ఓ చోట పడుకోబెట్టారు. ఆ తర్వాత అందులో ఉన్న జంతువులన్నింటినీ పటా పట్ల ఆడించి తినేసి శుభ్రంగా పావు గంటలో మొత్తం ఖాళీ చేసి ఆ పెట్టిని పక్కకి తన్నేసి జై బ్రహ్మరాక్షస అనుకుంటూ వెళ్ళిపోయారు. టాటా తల్లి, బేటా బేటీ టాటా అనుకుంటూ పోయారు వాళ్ళు. వాళ్ళకి ఆనందం కలిగి. ఇప్పుడు ఈవిడ ఈ గాయాల పాలైపోయి ఆ భోషాణంలో పడున్న కుర్రవాడిని కదులుతున్న వాడిని బయటికి తీసింది కదా, వాడి మీద జాలి కలిగి పాపం ఎవడో పురుషుడు ఇందులో ఉన్నాడని పక్కన ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ పిలిచి ఒక గుడిసెలోకి తీసుకెళ్లి వాడిని శుభ్రంగా కడిగి చూసింది. వాడు ఎవడో అలా స్పృహ తప్పి నానాయాతన పడున్నాడు. ఎవరమ్మా అని అడిగారు వాళ్ళు. వీడెవరో తెలియదండి, ఓ రాక్షసులు పెట్లో పెట్టారు, ఆ పెట్లోంచి వీడిని రక్షించాను అనగానే, అమ్మాయి ఈ ఊళ్ళో వాళ్ళం వ్యవసాయ పనులు చేసుకుంటున్నాం కాబట్టి ఈతన్ని పోషించి బాగు చేసే ఓపిక సమయం మాకు లేవు, నువ్వే వీడిని తీసుకొచ్చావు గనక వీడి బాధ్యత నీదే, వీడు బాగు చేశాక నీ దారి నువ్వు పో, కావాలంటే ఈ గుడిసెలో ఉండనిస్తాం, మీకు కావాలంటే గంజి కాచుకోవడానికి కాసిన నూకలు ఇస్తాం, పొయ్యి ఇస్తాం అన్నారు వాళ్ళు. పాప అలాగే అన్నది అమ్మాయి. వాడి మీద జాలి కొద్దీ రోజు వాడికి స్నానం చేయించటం, పుళ్ళు వాడి ఒళ్ళంతా కాస్త పుళ్ళు పడ్డాయండి ఈ బ్రహ్మరాక్షసుల దెబ్బల వల్ల, అవన్నిటికీ గాయాలకి మందు రాయడం, నూనె రాయడం, వాడికి ఎంత అన్నం గంజి కాచి వాడికి పోయటం చేసేది. 10 రోజులకి అతడు ఆరోగ్యంగా తయారయ్యాడు. తయారయ్యాక అతి కష్టం మీద కళ్ళు తెరిచి, అమ్మా నువ్వెవరు ప్రాణదానం చేశావు అని రెండు చేతులు జోడించి నీకు కృతజ్ఞతలను నమస్కరించాడు. నమస్కరించగానే ఈ రెండు చేతులు జోడించగానే వాడి చేతికున్న ఉంగరం చూసింది ఆవిడ. ఆ ఉంగరం ఈవిడిది. అసలు ఎంత విచిత్రంగా ఉంటాయి దైవలీలలు చూడండి. సుభద్ర అని పేరు కలిగిన అక్షరములు చెక్కిన ఉంగరం వాడి వేలుకున్నది. ఆవిడ తెల్లబోయి, ఏమండి మీరెవరండి అంది. నేను ఉజ్జయిని దేశపు మహారాజు గారి కొడుకుని. మా దేశంలో ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడనే పేరుతో ఒక జ్యోతిర్లింగం ఉన్నది. ఆ జ్యోతిర్లింగం మా రాజ్యానికి ఉన్న గొప్ప వరం అని తన కథ చెప్పడం మొదలెట్టాడు. ఈ కథ తెలుసుకోవాలిగా ఫ్లాష్ బ్యాక్, మళ్ళీ రేపటిదాకా ఎదురు చూడవలసిందే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. నమః పార్వతీపతయే. గోవిందా.